డాడీ వందనాలు, నా పేరు బోయజు, వయసు 17, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. నా ప్రశ్న, నిర్గమకాండం 7వ అధ్యాయం 10వ వచనంలో అహరోను గారు తన చేతిలో ఉన్న కర్రను పట్టుకొని క్రింద పడవేయగానే అది సర్పంగా మారుతుంది కదా. మరి ఫరో దగ్గరున్న మాంత్రికులు కూడా తమ దగ్గరున్న కర్రలను కింద పడవేయగానే అవి కూడా సర్పాలుగా మారుతాయి కదా. మరి వారి దేవునికి కూడా శక్తులు ఉన్నాయని చాలామంది అనుకోవచ్చు కదా డాడీ. మరి అసలు ఆ కర్రలు పాములుగా ఎలా మారాయి? దయచేసి నా ప్రశ్నకు సమాధానం చెప్పగలరు. ఓకే, చూద్దాం. నిర్గమకాండం 7వ అధ్యాయం 10వ వచనంలో ఏముందో. ఏనాన్న? నిర్గమకాండం 7వ అధ్యాయం 10వ వచనం.
7వ అధ్యాయం 10వ వచనం. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు
కాబట్టి మోషే అహరోనులు ఫరో దగ్గరికి వెళ్ళారంట. యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లుగా చేశారు.
చేసిరి. అహరోను ఫరో ఎదుటను
అహరోను ఏం చేశారంటే, మోషే గారు అన్నయ్య ఫరో ఎదుట అతని సేవకుల ఎదుట తన కర్ర పడేశాడు.
అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే
అహరోను కర్ర పడవేయగానే అది పామైపోయింది.
అది సర్పమాయెను.
అలాగే వాళ్ళ మాంత్రికులు కూడా
అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను.
ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను.
ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి.
ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత, అంటే మంత్రాలు అప్పుడు ఉన్నాయా? ఉన్నాయని కదండి. మరి వాళ్ళు కూడా కర్రలను పాములు చేశారనేసి అంటే ఏంటనమాట? వాళ్ళకున్న మంత్రాలు అనేసి అంటే ఆ రోజు వాళ్ళకున్న దయ్యపు శక్తులు. ఇప్పుడైతే టోటల్గా దయ్యపు శక్తులు అటువంటి వాటన్నిటినీ కూడా దేవుడు రద్దు చేసేసాడు, అవకాశం ఇవ్వలేదు. యేసుప్రభు తర్వాత సత్యం పరిపూర్ణమైనంత వరకు అవన్నీ ఉన్నాయి. ఏమండి, గతంలో దయ్యాలు మనుష్యుల మీద పడి పీడించడం ఉన్నాయండి. అది రోగం రూపంలోనూ, ఏమండి, అలాగే మనుషులను ఒకరిని నీటిలో పడవేయడంలోనూ, ఒకరిని అగ్నిలో పడవేయడంలోనూ, ఒకరినైతే శరీరాన్ని గాయం చేసుకోవడంలోనూ, ఇలాంటి వ్యక్తులన్నింటినీ కూడా మన సువార్తల్లో చూసాం. దయ్యం పట్టిన వాళ్ళు ఎలాగలా ప్రవర్తించారు. వాళ్ళందరూ అలా ప్రవర్తించడానికి గల కారణం ఏంటి? దయ్యములు వాళ్ళకి ఆవహించాయి గనుక. ఆ దెయ్యాన్ని శిష్యులు వెళ్ళగొట్టారు, యేసుప్రభు వారు వెళ్ళగొట్టారు. మరి ఇప్పుడు ఎందుకు జరగట్లేదు? ఆ రోజు దెయ్యానికి దేవుడు అనుమతి ఇచ్చాడు. మొదటి శతాబ్దంలో దెయ్యము అనుమతి ఇచ్చిందా లేదా? అనుమతి పొందిందా లేదా దేవుడి దగ్గర? మమ్మల్ని నువ్వు పంపొద్దు పాతాళానికి, మా సమయం ఇంకా రాలేదు అని అవి యేసుక్రీస్తు వారితో సేనగా దూరిన ఆ దెయ్యాలని యేసుప్రభు వారితో అంటున్నాయి అంటే దాని అర్థం ఏంటి? వాటికి కాలం ఇవ్వబడింది, వాటికి కొన్ని శక్తులు ఇవ్వబడ్డాయి, మనుషులు పీడించడానికి అనుమతి ఇవ్వబడింది. యోబున్నాడు, యోబులోనికి దూరడానికి, లేదంటే యోబు యొక్క కుటుంబంలోనికి దూరడానికి దేవుని అనుమతి అడిగింది అది.
అంటే దేవుడిచ్చిన అనుమతితోనేనా జరిగాయి? దేవుడిచ్చిన అనుమతితోనేనా దయ్యం ప్రవేశించింది? ఏదేను తోట తొలి మానవుడు మొదలుకొని దయ్యపు రంగప్రవేశం అక్కడే కదండి ప్రారంభం. అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడి అనుమతి లేకుండా ఎప్పుడు దయ్యము తన సొంత నిర్ణయముతో దయ్యము కానీ దాని సైన్యము కానీ వెళ్ళదు, వెళ్ళే అధికారము దానికి లేదు. గుర్తుపెట్టుకోండి, దేవుడు అనుమతి ఇవ్వాలి దేనికైనా సరే. ఆ రోజు మరి పాములు వాళ్ళ చేతిలో ఉన్న కర్రలు కూడా పాములు అయ్యాయి అంటే ఏంటనమాట? ఆ రోజున్న మంత్రగాళ్లకు దేవుడు వాళ్ళ దగ్గరున్న దయ్యపు శక్తులు దయ్యము ద్వారా ఇవ్వబడ్డాయి. అంటే దేవుడు వాటికి అనుమతిస్తాడా? రెండో దెస్సలోనిక పత్రిక మీరు చదువుకున్నారు కదా, రెండో దెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం నుంచి చూడండి. నశించుచున్న వారిలో అంటాడు.
నశించుచున్నవారు
రెండో దెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం అండి.
నశించుచున్నవారు తాము రక్షింపబడుటకై సత్య విషయమైన ప్రేమను
నశించిపోతున్న వాళ్ళు తాము రక్షింపబడుటకై సత్య విషయమైన ప్రేమను
అవలంబింపకపోయిరి గనుక
అవలంబింపకపోయిరు గనుక వాని రాక
వాని రాక అబద్ధ విషయమైన
అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారు, ఈ మాట వినండి, నశించుచున్న వారిలో సాతాను కనుపరుచు శక్తి అంటున్నాడు చూడండి.
సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతో నశించుచున్న వారిలో సాతాను కనుపరచు బలము.
అంటే సాతాను కూడా శక్తి ఉందా? ఇవ్వబడింది కదా మరి. మరి వాడు ఎందుకు అలా విలవిల్లాడుతున్నాడు? వాడు ఎందుకు మంటలో పడిపోతున్నాడు? వాళ్ళు ఎందుకు నీళ్ళు పడిపోతున్నారు? వాడు ఎందుకు శరీరం అంతా గాయం చేసుకున్నాడు? దయ్యము పడితే మనిషి అలా మారిపోతాడు అంటే దయ్యానికి అనుమతి ఇవ్వబడింది. ఏమండి, ఇంతకీ దేవుని శక్తి గొప్పదా, దెయ్యం శక్తి గొప్పదా అంటే దేవుని శక్తే ఎప్పుడూ గొప్పది. ఎందుకంటే దేవుని శక్తి వల్లనే దయ్యానికి అనుమతి ఇవ్వబడింది. ఆ దెయ్యం శక్తిని మించినదే దైవశక్తి అని చెప్పడానికి ముందు దానికి చిన్న శక్తిని అనుమతిచ్చాడు. ఆ శక్తిని అణగదొరికితే శక్తి నా దగ్గర ఉంది అని దేవుడు తన శక్తిని చూపించుకున్నాడు. ఏమండి, వాళ్ళు కర్రను పాములు చేశారు, ఓకే. మరి అలాగంటే మోషే ధూళిని తీసుకొని పేలుని చేశాడు. మరి వాళ్ళ మంత్రగాళ్ళు ఎందుకు చేయలేకపోయారు? అవునా? మరి వాళ్ళ దగ్గర ఉన్నది దేవుడు లాంటి శక్తి అయితే, దేవుడు లాంటి గొప్ప శక్తి అది కూడా ఉంటుంది చూడండి నిర్గమకాండంలో. ఒకసారి చూద్దాం. నిర్గమకాండం 8వ అధ్యాయం
16వ వచనం.
16వ వచనం చూడండి. నిర్గమకాండం 8వ అధ్యాయం 16వ వచనం.
16వ వచనం. అందుకు యెహోవా మోషేతో, నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము, అది ఐగుప్తు దేశం అంతటను పేర్లగునని అహరోనుతో చెప్పగా వారట్లు చేసిరి.
అందుకు యెహోవా మోషేతో, నువ్వు కర్రచాప నాయనా, ఈ దేశపు ధూళిని కొట్టు నీ కర్రతో, అది ఐగుప్తు దేశం అంతా పేలుగా మారిపోతాయి అని చెప్పగా వాళ్ళు అలా చేశారు.
అప్పుడు ఐగుప్తు దేశం అంతటను
ఐగుప్తు దేశం అంతా పేలు వచ్చేసాయి.
19, 18 శకునగాండ్రు కూడా పేర్లను పుట్టించవలెనని తమ మంత్రము చేత అట్లు చేసిరి, కానీ
18వ వచనం. శకునగాండ్రు కూడా పేలను పుట్టించాలని ఓ మంత్రాలు చదివి కర్రలతో కొట్టారట నేలని.
అది వారి వలన కాకపోయెను.
కానీ అది వారి వలన కాకపోయాను. మరి ఇక్కడ ఎందుకు చేయలేకపోయారు? దయ్యపు శక్తికి లిమిట్ ఏమండి? దానికంటూ ఒక లిమిట్ ఉంది. నువ్వు ఎంతకన్నా ఎక్కువ చేయడానికి లేదు, ఇంతే చెయ్యాలి నువ్వు. ఏమండి, ఇప్పుడు అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయంలో సోది చెప్పేది ఒకటి ఉంది. దానికి ఒక దెయ్యం పట్టింది. అది వచ్చిన వాళ్ళందరితో ఏం మాట్లాడుతుంది? వాళ్ళని గురించి మాట్లాడుతుంది, వాళ్ళ నిజాలు చెప్తుంది. పౌలు వస్తే ఇదిగో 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 ఈయన పౌలు, ఇతని శీల, వీళ్ళు దేవుని కుమారులు. ఎలా చెప్తుంది అది? ఏమైనా ఉంటుంది చూడండి సందర్భం.
16 అపోస్తుల 16 అధ్యాయం 16 వచనం.
లూకాసువార్త 16వ అధ్యాయంలో, క్షమించండి, అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయంలో 16వ వచనం నుంచి చూడండి.
16 వచనంలో, మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యం పట్టినది
ప్రార్థనా స్థలానికి మేము వెళుతున్నాము, పుతోను అనే దెయ్యం పట్టిందండి. పుతోను అనే దెయ్యం దాని పేరు.
సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించు.
అది సోది చెప్తుందట, బాగా లాభం సంపాదిస్తుంది. అంటే దెయ్యం పడితే సోది కూడా చెప్తారా? అంతే కదా మరి. నీకు పలానా కారు ఉంది, నీకు పలానా మేడ ఉంది, నీకు పలానా ఇల్లు ఉంది. ఇప్పుడు కాదు స్వామి, ఇవన్నీ గారడీలు. ఇప్పుడున్నవన్నీ కూడా అంతా బక్వాస్ అంటారు దాన్ని, అంతా మాయా మోసం, ఇప్పుడేమి లేవు. అప్పుడు మొదటి శతాబ్దంలో దేవుడు తన శక్తులను ప్రదర్శించాడు కాబట్టి దెయ్యం శక్తులు కూడా అనుమతించాడు. సరే చేయండి మీరు చేయండి అని. ఆ పుతోనను దెయ్యం పడ్డం వల్ల, గారడి చెప్పడం వల్ల, నీకు పలానాది లోటుగా ఉంది, నీకు పలానాది లేదు, నీకు పలానాది కావాలి, నీ జీవితంలో ఇది జరిగింది అది జరిగిందని ఆ రోజు అది సోది చెప్పటం వలన బాగా లాభం సంపాదించి పెట్టిందట.
ఆమె పౌలును
ఇంతలో పౌలు శీలను చూశారు. అది చూసింది, చూసి ఏమంటుంది?
మమ్మను వెంబడించి, ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు,
పౌల్ని మమ్మల్ని వెంబడించి, అబ్బో ఈ మనుషులు ఎవరు అనుకున్నారు? సర్వోన్నతుడైన దేవుని పిల్లలీళ్ళు, వీరు మీకు రక్షణ మార్గాన్ని చూపిస్తారు అబ్బా అని కేకలు వేసి చెప్తుందటంటే.
వీరు మీకు రక్షణ మార్గం ప్రకటించవలెను అని కేకలు వేసి చెప్పింది.
మరి అందరికీ సోది చెప్పింది, ఇది నిజం ఎందుకు చెప్తుంది? వాళ్ళకి చెప్పింది నిజమే, ఇక్కడ కూడా చెప్తుంది నిజమే. దెయ్యం నిజమే చెప్పింది. అంటే దెయ్యాలు పట్టడం వల్ల ఇలాంటివి కూడా జరుగుతాయా గారడీలు? కనుక ఆ రోజు దెయ్యపు శక్తి వల్ల గారడీ జరిగిందా? జరిగింది. అది గారడీ కావచ్చు, లేదంటే శక్తి కావచ్చు, లేదంటే దెయ్యపు మంత్రం కావచ్చు.
దేవుడు అనుమతిచ్చాడు, మర్చిపోకండి. ఒకవేళ దయ్యపు శక్తి దేవుని శక్తి కంటే గొప్పదైతే వాళ్ళు కర్రలను ఎలాగైతే పాములు చేశారో ధూళిని కూడా ఏం చేయాలి? పేలు చేయాలి. వాళ్ళు చేయలేకపోయారు. దయ్యపు శక్తి అన్నీ చెయ్యలేదు. దేవుడు అనుమతిస్తేనే దయ్యపు శక్తి వస్తుంది. ఎందుకంటే అబద్ధాన్ని నమ్మాలి కదా. ఇందాక మనం చదువుకున్న రెండో దశలోనికి పత్రిక, అబద్ధను నమ్మున్నట్లు మోసము చేయ శక్తిని దేవుడే వారికి పంపించుచున్నాడు అన్నాడు కదా. అదండి విషయం. కనుక నాన్న ఇక్కడ నువ్వేమనుకోవాలి? ఎందుకు కర్రలు పాములయ్యాయి? దేవుడు అనుమతిచ్చాడు కనుక. Okay, right.